శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. ఇరవై ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ నెలలో రేపు కాక ఎల్లుండి బుధవారం నాడు భారతీయ జనతా పార్టీలో చాలా వైభవపేతంగా జాయిన్ అవబోతున్నారు. మీరు ఎక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కొన్ని చోట్ల చేస్తారు ఇలాగా. మన చుట్టుపక్కల గ్రామాలు ఎప్పుడు కూడా ఈ విధంగా ఈ సభ నిర్వర్తించున్నారు. దాదాపుగా పదివేల మంది వస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు మీరు ఎప్పుడూ చూసుంటారు, అంత వైభవంగా జరుగుతుంది. ఇలాంటి పండుగ, ఇంత పెద్ద భారీ ఏర్పాట్లు, జర్మన్ షెడ్స్ అని వేస్తున్నారు. చాలా వైభవంగా ఉంటుంది. అది మీరు చూసి తీరాలి. మీ అందరినీ నేను ఆహ్వానం పలుకుతూ, వచ్చిన తర్వాత నేను మిమ్మల్ని అందరినీ పేరు పేరున పలకరించలేకపోవచ్చు. నా యందు దయుంచి మీ ఇంట్లో ఫంక్షన్గా భావించి ఈ సభను జయప్రదం చేయాలని మీకు అందరికీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.